ఇప్పటి నుంచి నా దగ్గరే ఆదివాసి Hair Oil అనేది అయితే దొరుకుతుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో ఇంకా నా నంబర్ అయితే ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే మెసేజ్ చేయండి. ఇంకా ఫోన్ చేసినా కూడా మీకు ఈ ఆయిల్ అయితే మీ మీ ఇంటికే కొరియర్ అయితే పంపించేస్తాను. Hi hello, welcome back to Ismart Malathi Vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్ గా ఉన్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి అయితే ఆదివాసి Hair Oil గురించి అండి. చాలా మంది నా వీడియో చూసి చాలా మంది బుక్ చేసుకున్నారంట. వాళ్ళు కూడా నాకు చెప్పారు, మీ ద్వారా చాలా మంది బుక్ చేసుకున్నారు. అలానే మీరు చెప్పిన ప్రకారం 10% డిస్కౌంట్ కూడా ఇచ్చాము అని చెప్పారు. ఇప్పుడు సెకండ్ టైం కూడా చాలా మంది బుక్ చేస్తున్నారండి. ఇంకా ఈ మధ్య అయితే ఇంకా చాలా మంది అన్నారు, మీరే సేల్ చేయొచ్చు కదా, మేము వాళ్ళకి అమౌంట్ పే చేసి ఆ తర్వాత మాకు ఆయిల్ రాకపోతే ఎలా, మీరే సేల్ చేయండి అని చాలా మంది అడుగుతున్నారు. దానికోసం అయితే నేను ఇంతకు ముందే చాలా మందికి ఆయిల్ అయితే తెచ్చిచ్చానండి. ఇంకా ఇప్పుడైతే కొన్ని బాటిల్స్ అయితే తెప్పించాను. ఇప్పటి నుంచి నా దగ్గరే ఆదివాసి Hair Oil అనేది అయితే దొరుకుతుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో ఇంకా నా నంబర్ అయితే ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే మెసేజ్ చేయండి. ఇంకా ఫోన్ చేసినా కూడా మీకు ఈ ఆయిల్ అయితే మీ మీ ఇంటికే కొరియర్ అయితే పంపించేస్తాను. ఆదివాసి Hair Oil గురించి చాలా మంది చెప్తున్నారండి. ఇది చాలా మంది యూజ్ చేశారు. కొంతమంది ఫేక్ అంటున్నారు, కొంతమంది రియల్ అంటున్నారు. నా దగ్గర ఈ బాటిల్స్ ఇప్పుడు సెకండ్ టైం యూజ్ చేసే వాళ్ళు ఎక్కువ మంది బుక్ చేశారండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను 6 బాటిల్స్ అయితే బుక్ చేశాను. ఆదివాసి Hair Oil వచ్చేసి అయితే హాఫ్ లీటర్ అయితే వస్తుందండి. ఇది 1500 అయితే పడుతుంది మనకు. కొరియర్ చార్జెస్ అన్ని అయితే ఫ్రీ. మీకు ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా ఆర్డర్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, ఇన్నైతే ఇప్పుడు బుక్ చేశానండి. ఇవన్నీ స్టాక్ అవుట్ అయితే అయిపోయాయి. ఇవన్నీ ఇంకా నేను వీడియో కోసం అలానే పెట్టుకున్నా. ఇంక ఈరోజు వచ్చేసి అయితే అందరికీ ఇచ్చేయాలి. ఎవరెవరు నాకు పేమెంట్ చేశారో వాళ్ళందరికైతే ఇచ్చేస్తాను. మీకు ఎవరికైనా కావాలి అన్నా కూడా మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ ఆదివాసి Hair Oil వల్ల చాలా మంచి యూజెస్ అయితే ఉన్నాయండి. చుండ్రు సమస్య, హెయిర్ ఫాల్ తగ్గడం అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనకి బేబీ హెయిర్ రావడం, గ్రోతింగ్ అవన్నీ కూడా జరుగుతాయి. ఎంట్రుకలు ఊడిపోవడం అంటే ప్రతి ఒక్కరికి జరుగుతుందండి. నాకు కూడా హెయిర్ ఫాల్ అయితే ఉంది, ఇప్పటికి కూడా హెయిర్ ఫాల్ ఉంది. కానీ దీనివల్ల అయితే కంట్రోల్ అయితే ఉంటుందండి. కొంచెం నిదానంగా హెయిర్ గ్రోత్ అనేది అయితే ఉంటుంది. మనకు ఒకటేసారి ఇంతే లెంత్గా అయితే పెరగదు కదా, నిదానంగా ఒక రోజుకి బియ్యం గింజలో పైన చిన్న కొన అంత అయితే పెరుగుతుందంట. అలా మనకి హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది. కానీ లేట్ గా అయితే రిజల్ట్స్ అయితే ఉంటాయండి. ఈ బాటిల్ నా దగ్గర సెకండ్ టైం బుక్ చేసుకునే వాళ్ళతో నేను రివ్యూ కూడా తీసుకున్నా. కానీ వాళ్ళు కెమెరా ముందరికైతే రాలేరు కదా. ప్రతి ఒక్కరైతే గ్రోత్ అయితే ఉందని అయితే చెప్పారు. నేను కూడా చూసాను, చాలా మందికి గ్రోత్ అయితే ఉంది. ఒక 10 మెంబర్స్ లో అయితే 2 మెంబర్స్ అలా అయితే వంటలేదు, అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి వాటర్ ప్రాబ్లమో మరి వాళ్ళకి ఏం సమస్య తెలియదు, కానీ కొంత ఒక 10 మెంబర్స్ లో ఇద్దరికైతే ఇది ఆయిల్ అయితే వంటలేదని అయితే చెప్పారండి. ఇలా అయితే ఎవరు చెప్పరు, ఎందుకంటే నేను ఇది యూజ్ చేసి చూసాను కాబట్టి మీకు చెప్తున్నాను. నాకైతే చాలా బాగా అయితే వర్క్ అవుతా ఉంది. ఇది చాలా మంది సెకండ్ టైం కూడా బుక్ చేసుకుంటున్నారు. ఆదివాసి Hair Oil అయితే ఒకసారి వాడైతే చూడండి. ఒక 3 మంత్స్ అయినా కూడా యూజ్ చేస్తేనే మనకి రిజల్ట్స్ అనేది అయితే తెలుస్తాయి. ఆదివాసి Hair Oil అనే కాదండి, ఏ ఆయిల్ అయినా కూడా మనం కొంచెం వాడంగా వాడంగానే ప్రతి ఒక్కటి ఏదైనా కూడా రిజల్ట్స్ అయితే ఉంటాయండి. మన హెయిర్ కి ఇదే కాదండి, వేరేది ఏదైనా కూడా మనం వాడిన వెంటనే రిజల్ట్స్ అనేది అయితే తెలియదండి. ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాతే మనకి రిజల్ట్స్ అనేది అయితే ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఆదివాసి Hair Oil book చేసుకోవాలంటే నా నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు కూడా ఆదివాసి Hair Oil కావాలంటే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.